Hi friends, welcome to our channel. Second innings మొదలుపెట్టిన కాజల్ అగర్వాల్ తన కెరీర్లో నటించిన మొట్టమొదటి female oriented movie Satyabhama. Goodachari, Major చిత్రాల దర్శకుడు శశికిరణ్ తిక్క ఈ చిత్రాన్ని స్క్రీన్ ప్లే అందించడం విశేషం. ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ చిత్రం ప్రేక్షకులను ఏ మేరకు అలరించింది, టైటిల్ పాత్రధారిణిగా కాజల్ అగర్వాల్ ఏ స్థాయిలో ఆకట్టుకోగలిగారు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనమైతే చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి అయితే మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇక కథ విషయంలోకి వెళితే, మరో రెండు గంటల్లో పెళ్లి అనగా కేసు ఇన్వెస్టిగేషన్ కోసం పోలీస్ స్టేషన్ వచ్చిన సత్యభామను పోలీస్ స్టేషన్లో కలుస్తుంది హసీనా. ఆమె ప్రియుడు ఏదు తనను హింసిస్తున్నాడని అతడి నుండి కాపాడాలని వేడుకుంటుంది. స్త్రీ హింసను సీరియస్గా తీసుకున్న సత్యభామ ఏదుకు గట్టి వార్నింగ్ ఇస్తుంది. కట్ చేస్తే హసీనాను దారుణంగా హత్య చేసి మాయమవుతాడు ఏదు. అతన్ని పట్టుకోవడంలో నిమగ్నమైన సత్యభామను కొన్ని నమ్మలేని నిజాలు తెలుస్తాయి. ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో అనుకోని విధంగా పొలిటీషియన్స్, పోలీసులు ఇన్వాల్వ్ అవుతారు. అసలు ఏదు ఎక్కడ దాంకున్నాడు, ఎందుకని సత్యభామకు అతన్ని పట్టుకోవడం అసాధ్యమైంది, హసీనా కథలో ఉన్న ఉన్న పలంగా అన్ని మలుపులు ఎందుకు వచ్చాయి వంటి ప్రశ్నలకు సమాధానం అయితే సత్యభామ చిత్రం అయితే చూడాలి. ప్రస్తుత సమాజంలో స్త్రీల స్వయం రక్షణ ఎంత ముఖ్యం అనే విషయాన్ని నిర్లిప్తంగా చెబుతూనే మంచి ట్విస్టులతో ఆకట్టుకున్న చిత్రం Satyabhama. Kajal Aggarwal serious police role, Sricharan Pakala సంగీతం, ఎంగేజ్ చేయడానికి ప్రయత్నించే ట్విస్టుల కోసమైతే సత్యభామను ఒకసారి అయితే చూడొచ్చు. మరి సత్యభామ సినిమాను మీరు చూసారా లేదా అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. చూడకుంటే తప్పకుండా సత్యభామ సినిమాను అయితే ఒకసారి తప్పకుండా చూడండి. మీకు కూడా క్రైమ్ థ్రిల్లర్ థ్రిల్లర్ మూవీ కాబట్టి తప్పకుండా నచ్చుతుందని అయితే నేను కూడా భావిస్తున్నాను. ట్విస్టులతో అయితే సినిమానైతే దర్శకుడు అలాగే చూస్తూ ఉండేలా అయితే చేశాడు. ఇది సత్యభామ సినిమా కథ. మరి నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని మీరు కానీ మొదటిసారిగానే చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.